నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
నాల్గవ పాసురం. గంభీరమైన స్వభావము కలవాడవై వర్షము కురియునట్టి ఓ మేఘదైవతమా, నీవు వర్షజలమును గ్రహించి దాతృత్వములో ఏమాత్రము సంకోచము చూపవద్దు. గంభీరమైన సముద్రము మధ్యలో ఉన్న నీటినంతను బాగుగా త్రాగి గర్జించి ఆకాశమునంతను వ్యాపించుము. సమస్త జగత్తులకు కారణమైన శ్రీమన్నారాయణుని శరీరము వలె దివ్యమైన నల్లని స్వరూపము ధరించి ఆ భగవంతుని సుందర విశాల దీర్ఘబాహువుల జంటలో కుడి చేతి యందలి చక్రాయుధము వలె మెరయుచు ఎడమ చేతి యందలి శంఖావలే మధుర గంభీరముగా ఉరిమి ఆ భగవంతుని శార్ంగమను ధనస్సు నుండి వెడలివచ్చు బాణముల వలె వర్షధారలు లోకమునంతను సుఖింపజేయునట్లును మేము సంతోషముతో మార్గశీర్ష స్నానము చేయునట్లును వర్షించుము అని ఆండాళ్ ఈ పాసురంలో ప్రార్థించుచున్నది. వర్షము లేక పాడి పంటలు శూన్యమైన సమయంలో స సస్య సమృద్ధికి పుష్కలముగా పైరులు పండుటకు, వర్షపాతము సమృద్ధిగా నుండుటకు పెద్దల అనుమతితో ఈ వ్రతము ఆరంభించిరి కావున ఇట్లు ప్రార్థించెను. నమస్తే అండి, ధన్యవాదములు.